అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఏ సీజన్లో అయినా సరే, ఏ మొక్కలకైనా సరే, అన్ని రకాల మొక్కలకు, పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, ఆర్నమెంట్ మొక్కలకు, ఏ మొక్కలకైనా సరేనండి, ఈ ఫర్టిలైజరు చాలా బాగా పనిచేస్తుంది. నేను ఉపయోగించి మీకు చూపిస్తున్నానండి. ఇంట్లో ఈజీగా చేసుకునే ఈ ఫర్టిలైజరు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖర్చు లేదు, శ్రమ తక్కువ. ఈ ఫర్టిలైజర్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. మా ఇంట్లో కలబంద మొక్క చాలా పెద్దగా బాగా వచ్చింది. ఇంతకుముందు వీడియోలో కూడా అది పెట్టానండి, మీరు చూశారు. దాన్ని మళ్ళీ ఇప్పుడు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కొమ్మలున్నవన్నీ తీసేసి ఇలా మిక్సీలో వేసేసి కొంచెం పసుపు కలిపి రెండు మూడు రోజులు పక్కనే ఉంచేసేయాలండి. ఆ తరువాత దానిని ప్రతిరోజు దానిని కర్రతో ఉదయం సాయంత్రం కలుపుతూ ఉండాలి. మూడు రోజుల తరువాత ఇలా అవుతుందండి. ఒక లీటర్కి ఇరవై లీటర్ల బకెట్ నీళ్ళల్లో కలిపేసి మొక్కలకన్నిటికీ ఇవ్వాలండి. నేను ఇలాగే ఇచ్చాను, చాలా బాగా ఉన్నాయి మొక్కలు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్ని మొక్కలకు, ఏ మొక్కలకైనా సరే ఇవ్వచ్చండి. ముఖ్యంగా వాడిపోతున్నట్లుగా ఉన్నాయి, చనిపోతాయేమో అనుకున్న మొక్కలకి పునర్జీవితం వచ్చి ఇంకా చాలా బాగా ఉంటాయండి. చూసారా నా టెర్రస్ గార్డెన్ ఎంత హెల్దీగా ఉందో. చక్కగా పువ్వులు, కొన్ని కాయలు ఇలా వస్తూనే ఉంటాయండి.
పువ్వులన్నీ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఆకుకూరలకు ఇస్తాను, అన్నిటికీనండి, దేనికైనా సరే ఇవ్వచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఇచ్చా.
ఎక్కడా వాడిపోయినట్లుగా మొక్కలు లేవు చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఖర్చు లేని ఫర్టిలైజర్ అండి, ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. అంత బాగా పనిచేస్తుంది అండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.